అసుమంతుడు ఆయనకు నమస్కరించి తన పినతండ్రులను వెతుక్కుంటూ బయలుదేరాడు. సగర కుమారులు భూమిని తవ్వుకుంటూ వెళ్లిన మార్గాన్నే తాను కూడా అనుసరిస్తూ వెళ్లి భూభారాన్ని మోస్తున్న దిగ్గజాలను చేరుకున్నాడు. తన పినతండ్రుల జాడ గురించి వాటిని అడిగి తెలుసుకుని అవి చూపించిన దిక్కుగా ప్రయాణించి సగర కుమారులు భస్మమైపోయిన చోటుకి చేరుకున్నాడు. అక్కడ తన పినతండ్రులు అలా బూడిదవడం చూసి చింతించాడు. పక్కనే యజ్ఞాశ్వము గడ్డి తింటూ ఉంది. ఇప్పుడు తన తక్షణ కర్తవ్యం తన పినతండ్రులకు తర్పణములు విడవడం. కాని దానికి నీరు కావాలి. చుట్టూ చూశాడు. చుట్టుపక్కల ఎటువంటి జలాశయం గాని నీటి సరస్సు గాని లేదు. దాంతో ఇప్పుడేం చెయ్యాలా అని అసుమంతుడు ఆలోచిస్తుండగా ఒక్కసారిగా అతడి ముందు ప్రత్యక్షమయ్యాడు గరుత్మంతుడు. గరుడు సగరపుత్రులకు వరసకు మేనమామ అవుతాడు. అతడు అసుమంతుని ముందు ప్రత్యక్షమై, కుమారా, నీ పినతండ్రుల మరణానికి చింతించకు. వారు చనిపోయినందుకు సకల లోకాలు ఆనందపడుతున్నాయి. దీనిని బట్టే అర్థం చేసుకో వాళ్ళు ఎంతటి దుర్మార్గులో. కాబట్టి నీ బాధను వదిలిపెట్టు. ఇక నీ పినతండ్రులు కపిల మహర్షి కోపాగ్నిలో భస్మమైపోయారు. వీరికి ఉదక తర్పణములు ఇవ్వడం ఉచితం కాదు. వీరి పాపాలు తొలగి స్వర్గం చేరాలంటే వీరి భస్మ రాసులను గంగానదిలో తడపాలి. అప్పుడు మాత్రమే వీరికి ముక్తి లభిస్తుంది. కాబట్టి ముందు నీవు నీ దుఃఖం వదిలిపెట్టి యజ్ఞాశ్వాన్ని తీసుకువెళ్లి మీ తాతగారు తలపెట్టిన యజ్ఞాన్ని పూర్తి చేయించు అని అన్నాడు. అది విన్న అసుమంతుడు గరుడుని మాట ప్రకారం యజ్ఞాశ్వాన్ని తీసుకుని తన రాజ్యానికి చేరుకుని జరిగినదంతా యజ్ఞ దీక్షలో ఉన్న సగర మహారాజుకి చెప్పి యజ్ఞాశ్వాన్ని ఆయనకు అప్పగించాడు. అసుమంతుని మాటలు విన్న సగరుడు తన కుమారుల మరణానికి ఎంతగానో చింతించాడు. కాని ఎలాగోలా చివరికి తేరుకొని యథావిధిగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఇప్పుడు గంగానదిని తీసుకువచ్చి చనిపోయిన తన కుమారుల బూడిదను అందులో తడపడం ఎలా అని ఆలోచిస్తున్నాడు సగరుడు. ఎందుకంటే పవిత్ర గంగాజలం వారి భస్మరాసుల మీద పడితే గాని వారికి స్వర్గలోక ప్రాప్తి సిద్ధించదు. కాని గంగా దేవతల ఆధీనంలో స్వర్గంలో ప్రవహిస్తూ ఉంది. ఎన్ని విధాలుగా ఆలోచించినా ఆ గంగను భూమి మీదకు తెచ్చే ఉపాయం సగరునికి దొరకలేదు. అలా సగర చక్రవర్తి 30,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. కాని గంగను భూమి మీదకు తీసుకురాలేకపోయాడు. చివరకు కాలం తీరి స్వర్గస్థుడయ్యాడు. అలా సగర చక్రవర్తి మరణించిన తరువాత అతడి మనవడు అసుమంతుడు అయోధ్యకు రాజయ్యాడు. అతడు అనేక సంవత్సరాలు చక్కగా రాజ్యాన్ని పాలించి ఆ తరువాత ఆ బాధ్యతను తన కుమారుడు దిలీపునికి అప్పగించి తాను తపస్సు చేసుకోవడానికని అడవులకు వెళ్లిపోయాడు. ఆ తరువాత దిలీపుడు కూడా చాలా కాలం పాటు రాజ్యపాలన చేశాడు. ముఖ్యంగా కపిల మహర్షి కోపాగ్నిలో భస్మమైపోయిన తన పితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించడానికి ఆకాశగంగను భూమి మీదకు తీసుకురావడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని అవేమీ ఫలించలేదు. ఆ మనోవ్యధతోనే దిలీపుడు కూడా మరణించాడు. ఆ తరువాత అతడి పుత్రుడు భగీరథుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. తన తండ్రి, తన తాత ఏ లక్ష్యం కోసమైతే జీవితాంతం తాపత్రయపడి ప్రయత్నించి విఫలమయ్యారో ఆ కార్యాన్ని తాను ఎలాగైనా సాధించి తీరాలనుకున్నాడు. రాజ్య భారాన్నంతా మంత్రులకు అప్పగించి తాను తపస్సు చేయడానికి అడవులకు వెళ్లిపోయాడు. అక్కడ తాను ఒక యోగిగా మారి కఠోర తపస్సుని ఆచరించాడు. మండు టెండలో నలువైపులా అగ్నిని రగుల్చుకొని తాను సూర్యుని వైపు చూస్తూ తపస్సు చేశాడు. నెలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకునేవాడు. అలా వేల కొద్దీ సంవత్సరాలు కఠినమైన నియమాలతో తపస్సు చేశాడు. అతడి తపస్సుకి మెచ్చి ఎట్టకేలకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు భగీరథుడు, ఓ దేవా, సగర కుమారులందరికీ నాచేత గంగానదిలో తర్పణములు విడిపించు, నా పితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించు. అలాగే నాకు సంతానం లేదు, అందువలన ఇక్ష్వాకు వంశ వృద్ధి ఆగిపోతుంది. కాబట్టి నాకు సంతానాన్ని కూడా ప్రసాదించు, మా వంశం వృద్ధి చెందేటట్లు అనుగ్రహించండి అని కోరాడు. అది విన్న బ్రహ్మదేవుడు, భగీరథ, నువ్వు కోరుకున్నట్టుగానే నీకు సంతానం కలుగుతుంది. కాని దేవగంగను భూమి మీదకు తీసుకురావడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. కాని నీవు కోరినందున ఆ వరం కూడా నీకు ప్రసాదిస్తున్నాను. అయితే గంగాదేవి ఆకాశం నుంచి భూమి మీదకు ప్రవహిస్తే ఆ ఉధృతిని భూమి తట్టుకోలేదు. కాబట్టి నీవు మహాశివుణ్ణి ప్రార్థించు. గంగానది వేగాన్ని భరించగలిగే శక్తి ఈ లోకంలో కేవలం ఆయనకు మాత్రమే ఉంది అని అన్నాడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు ఇదే విషయాన్ని గంగాదేవికి కూడా చెప్పి ఆమెను భూమి మీద ప్రవహించడానికి ఒప్పించి అంతర్ధానమైపోయాడు. బ్రహ్మదేవుడు వెళ్లిపోయిన తరువాత భగీరథుడు మళ్లీ తపస్సు ప్రారంభించాడు. ఈసారి శివుడు గురించి తపస్సు చేయసాగాడు. ఒంటికాలి బొటనవేలు మీద నిలబడి ఒక సంవత్సర కాలం పాటు తీవ్రమైన తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ నరశ్రేష్ఠ, నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరుకున్నట్టుగానే హిమవంతుని పెద్ద కుమార్తె అయిన గంగను నా శిరస్సున ధరిస్తాను అని అన్నాడు. అంతటా ఆకాశాన ప్రవహిస్తున్న దేవగంగ ఒక్కసారిగా మహావేగంతో భూమి మీదకు దూకింది. ఆ ప్రవాహాన్ని పరమశివుడు తన శిరస్సుని అడ్డుపెట్టి ఆపాడు. దాంతో గంగాదేవికి ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. కొంత అహంకారం, కొంత గర్వం కలగలిసి, నా ప్రవాహ వేగాన్నే ఈ శివుడు ఆపగలడా? నేను ఇతన్ని కూడా పాతాళానికి కొట్టుకుపోయేటట్లు చేస్తాను అని అనుకొని తన ప్రవాహ వేగాన్ని పెంచింది గంగాదేవి. అయితే ఆమె దురాలోచనను పసిగట్టాడు సర్వేశ్వరుడైన మహాశివుడు. తనలో తాను చిన్నగా నవ్వుకొని గంగాజలం తన శిరస్సులో నుంచి బయటకు పోకుండా తన జటాజూటంలో బంధించాడు.
గంగాదేవి ఎంత ప్రయత్నించినా నీరు ఒక జోటం నుండి మరొక జోటంలోనికి వెళ్తుంది తప్పితే ఒక్క చుక్క నీరు కూడా శివుని శిరస్సును దాటి బయటకు పోవడం లేదు. అయితే ఇటు ఆకాశం నుండి బయలుదేరిన గంగ భూమి మీదకు దిగి రాకపోవడంతో కంగారు పడిన భగీరథుడు మరలా శివుని గురించి తపస్సు చేశాడు. అంతటా అతన్ని కరుణించిన పరమేశ్వరుడు గంగను భూమి మీదకు విడిచిపెట్టాడు. శివుని జటాజుటముల నుంచి వెలువడిన గంగానది అత్యంత వేగంతో భూమి మీదకు దిగి 7 పాయలుగా చీలింది. వాటిలో 3 హ్లాదిని, పావని, నళిని అనే పేర్లతో తూర్పు దిక్కుగా ప్రవహించాయి. మరో 3 సుచుక్షువు, సీత, సింధు అనే పేర్లతో పశ్చిమ దిశగా ప్రవహించాయి. ఒక పాయ మాత్రం భగీరథుని వెంట పాతాళానికి ప్రవహించసాగింది. ఆ విధంగా గంగ ఆకాశం నుంచి శివుని శిరస్సు పైకి, శివుని శిరస్సు నుంచి హిమాలయ పర్వతాల మీదకు, అక్కడి నుండి భూమి మీదకు, భూమి నుండి పాతాళానికి తీవ్రమైన శబ్దాలు చేస్తూ ప్రవహించసాగింది. ఆ నీటితో పాటు కొన్ని చేపలు, తాబేళ్లు వంటి జలచరాలు కూడా భూమిపై పడి భూదేవికి మరింత శోభను చేకూర్చిపెట్టాయి. అలా దివి నుండి భువికి దిగివచ్చిన గంగావతారాన్ని దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు అందరూ ఆశ్చర్యంతో తిలకించసాగారు. వీరంతా రకరకాలైన విమానాలు, ఏనుగులు, గుర్రాలు, రథాలు ఎక్కి గగనాంతరంలో ఆవరించగా ఆకాశం 1000 సూర్యుల కాంతితో ప్రకాశించసాగింది. ఇటు భూమి మీదకు దిగిన గంగ నొరగలు కక్కుతూ కొన్ని చోట్ల వేగంగా, కొన్ని చోట్ల మెల్లగా, కొన్ని చోట్ల వంకర టింకరగా కొండలు కోనలను దాటుకుంటూ భగీరథుడు ముందు రథం మీద వెళుతుంటే అతడి వెనకే అతడిని అనుసరిస్తూ ప్రవహించింది. గంగానది సహజంగానే పవిత్రమైనది. అందులోనూ ఇప్పుడు శివుని సరస్సుపై నుండి జారిపడడం వలన మరింత మోక్షప్రదాయనిగా మారింది. ఆ గంగలో స్నానమాచరించిన వారి సమస్త పాపాలు పోయాయి. గంగలో మునిగిన వారి శారీరక బాధలన్నీ మటుమాయమైపోయాయి. జలచరాలే కాక దేవతలు, గంధర్వులు, సిద్ధులు అందరూ గంగాదేవిని అనుసరిస్తూ వెళుతుంటే ఆ గంగానది మాత్రం భగీరథుణ్ణి అనుసరిస్తూ ఉంది. అయితే ఇంతలో దారి మధ్యలో జహ్న మహర్షి ఆశ్రమం వచ్చింది. ఆ ముని యాగం చేస్తూ ఉండగా గంగ తన ప్రవాహంతో ఆ ఆశ్రమాన్ని ముంచెత్తింది. దాంతో కోపించిన జహ్న మహాముని తన తపశ్శక్తితో ఆ గంగా జలాన్నంతా తాగేశాడు. అప్పుడు ఋషులు, దేవతలందరూ గంగను విడువమని ఆయన్ని ప్రార్థించగా శాంతించిన జహ్న మహర్షి తన చెవుల నుంచి గంగా ప్రవాహాన్ని విడిచిపెట్టాడు. అప్పటి నుండి గంగానదికి జాహ్నవి, జహ్నునుత అనే పేర్లు వచ్చాయి. ఆ తరువాత గంగా మరలా ప్రవహిస్తూ భగీరథుని వెంట పాతాళానికి వెళ్లి అక్కడ ఉన్న సగర కుమారుల భస్మరాసుల మీదుగా ప్రవహించింది. దాంతో వారు చేసిన పాపాలన్నీ తొలగిపోయి వారు స్వర్గానికి చేరుకున్నారు. అంతటా అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ భగీరథ, నీవు కోరుకున్నట్టు గంగాజలం సగరపుత్రుల భస్మ రాసుల మీదుగా ప్రవహించింది. 60,000 మంది సగర కుమారులు స్వర్గానికి వెళ్లారు. ఈ లోకంలో సాగరములు ఉన్నంత వరకు వారు స్వర్గంలోనే ఉంటారు. గంగను నీవు స్వర్గం నుంచి భూమికి తీసుకువచ్చావు కాబట్టి ఆమె నీకు కూతురితో సమానం. అందుకని గంగానది ఇప్పటి నుండి భాగీరథి అనే పేరుతో పిలవబడుతుంది. అలాగే ఈ గంగ దేవలోకం నుంచి భూలోకానికి, అక్కడి నుండి పాతాళానికి వచ్చి ఇలా మూడు లోకాలలో ప్రవహించింది కాబట్టి ఈ నదిని త్రిపథ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఓ భగీరథ, ఈ పవిత్రమైన గంగాజలంతో నీ పితరులకు తర్పణములు విడిచి నీ మాట నిలబెట్టుకో. ఎందుకంటే అంతకుముందు దీనికోసం ప్రయత్నించిన సగర చక్రవర్తి, అతని మనవడు అసుమంతుడు, అతని కుమారుడు దిలీపుడు ఎవరూ కూడా ఈ కార్యం సాధించలేకపోయారు. కాని నువ్వు మాత్రం పట్టు వదలని దీక్షతో దేవలోకంలో ప్రవహిస్తున్న గంగను భూమి మీదకు తీసుకువచ్చి లోకానికి మహోపకారం చేశావు. అఖండమైన కీర్తి ప్రతిష్టలను సంపాదించుకున్నావు. నీ చరిత్రను లోకం ఎన్నటికీ మరచిపోదు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు బ్రహ్మదేవుడు. ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే భగీరథుడు తన ప్రయత్నం మాత్రం మానక ఆకాశ గంగను భూమి మీదకు తెచ్చి తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు. అందుకే ఎవరైనా ఏదైనా గొప్పగా ప్రయత్నిస్తూ ఉంటే అతడిని భగీరథునితో పోలుస్తారు. భగీరథ ప్రయత్నం అనే నానుడి ఇక్కడి నుండే పుట్టింది. బ్రహ్మదేవుడు అదృశ్యమైన తరువాత భగీరథుడు తన పితరులకు, పితామహులకు గంగానదిలో జలతర్పణములు విడిచి వారికి పుణ్యలోకాలు ప్రాప్తించేటట్టు చేశాడు. ఓ రామా, ఇది గంగావతరణ కథ. ఈ కథ చదివినా విన్నా వారి సమస్త పాపాలు నశించి పుణ్యలోకాలను పొందుతారు అని భగీరథుని చరిత్రను, గంగానది విశిష్టతను శ్రీరాముడికి వివరించాడు విశ్వామిత్రుడు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ గంగావతరణ కథలో భగీరథుడు తన తాత ముత్తాతలకు మోక్షం కలిగించడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి తపస్సుకే అంకితం చేశాడు. కాని నేటి సమాజంలోని పిల్లలు వయసు పైబడిన తల్లిదండ్రులకు పిడికిడంతా ముద్ద పెట్టడానికి కూడా ఇష్టపడక వృద్ధాశ్రమాలలో రోడ్ల మీద వదిలేస్తున్నారు. తల్లిదండ్రుల కోసం, తాత ముత్తాతల కోసం భగీరథునిలా మనమేమి మన జీవితాన్ని త్యాగం చేసి అడవులకు వెళ్లి తపస్సు చేయవలసిన అవసరం లేదు. కాని వారు ఉన్నన్ని రోజులు ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటే చాలు. అదే మనం చేసే గొప్ప Bhagiratha Tapassu, అదే భగీరథ ప్రయత్నం.